జగన్మోహన్ రెడ్డి ఎంతో అట్టహాసంగా సిద్ధం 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 అంటూ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 800 కోట్ల నుంచి 1000 కోట్లు ఖర్చు పెట్టి పోస్టర్లు వేపించడం, అది అసలుకి ఎక్కడి నుంచి ఎవరు వేస్తున్నారు, ప్రభుత్వం నుంచి వస్తుందా లేదంటే కనుక పార్టీ నుంచి చేస్తుందా అనే వివరాలు బయటకు చెప్పకపోవటాన్ని అసలు ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఇన్ని వేల కోట్ల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తా సిద్ధం పోస్టర్లు వేసిన జగన్మోహన్ రెడ్డికి ఒకటే ప్రశ్నిస్తున్నా, దేనికి సిద్ధం జగన్మోహన్ రెడ్డి అని అడుగుతున్నాం. అంటే రాష్ట్రానికి రాజధాని తేలేకపోయాను, మళ్ళా మోసం చేయడానికి నన్ను ఎన్నుకోండి అని చెప్పి సిద్ధం అని అడుగుతున్నావా నువ్వు అని అడుగుతున్నావు. లేదు, రాష్ట్రానికి ఒక్క పరిశ్రమ కూడా తీసుకురాకుండా ఈ రోజున జీతాలు ఇవ్వాలంటే ప్రభుత్వ ఉద్యోగాలకు జీతాలు ఇవ్వాలంటే జీతాలు లేవు, అభివృద్ధికి ఏ విధమైన మనీ లేదు, ఆర్థికంగా రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసినందుకు నువ్వు మరలా వచ్చి రాష్ట్రాన్ని నాశనం చేయడానికి నువ్వు సిద్ధమా అని చెప్పేసి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాను. అతనికి ఏమి చెప్పడానికి లేకే పోస్టర్ల మీద సిద్ధం అనేది ప్రజల ధనాన్ని ఎట్ట దుర్వినియోగం చేయాలనే ఒక ఉద్దేశం తప్పితే రాష్ట్ర ప్రజల బాగోగుల గురించి ఈ ముఖ్యమంత్రికి ఇప్పుడు కాదు ఎప్పుడూ లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా చూస్తే ఈ సిద్ధం సభలకి విద్య అంటే విద్యని నేను బ్రహ్మాండంగా అందిస్తున్నాను పిల్లలకి అని చెప్పే జగన్మోహన్ రెడ్డి విద్యాలయాలకి సెలవు ప్రకటించి మరీ పాఠశాలలకు సెలవు ప్రకటించి మరీ చేయటాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
అసలు మామూలుగానే ఈ రోజున విద్యార్థులకి తీవ్ర అన్యాయం చేసిందంటే అది జగన్మోహన్ రెడ్డి. ఈ రోజునక ఉద్యోగాలు లేవు, రాష్ట్రంలో ఉద్యోగాలు లేవు, నిరుద్యోగ ఉపాధి రాష్ట్రం నుంచి వెళ్ళిపోతున్న సందర్భం, రాష్ట్రంలో ఉద్యోగాలు లేవు, ఉపాధులు లేవు, రాష్ట్రానికి పెట్టుబడులు లేవు, నిరుద్యోగులంతా ఇప్పుడు రాష్ట్రంలో అయోమయంలో ఉన్నారు. ఎందుకురా నాయన ఒక్క ఛాన్స్ అన్నదానికి మేము వేసి ఓటేసి ఈ రోజున మేమంతా మోసపోయామని చెప్పేసి ఈ రోజున ఇతర రాష్ట్రాలకు వలస వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. అటువంటి పరిస్థితిలో కూడా ఈ జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి చేసిన ఉపయోగం ఏమీ లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నిరుద్యోగుల్ని తీవ్రంగా అన్యాయం చేశావు, డిఎస్సి ఇచ్చావా, లేకపోతే వాళ్ళకి గత ప్రభుత్వంలో ఉన్న స్కిల్ డెవలప్మెంట్లో వాళ్ళకి ఏదైనా ఉపాధి శిక్షణలు ఏమైనా పెట్టావా, లేదు బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ లాగా విద్యార్థులు ఏమైనా చదివించావా? ఈ రోజున అటువంటి పథకాలు అన్నింటినీ రద్దు చేసి విద్యార్థుల్ని తీవ్ర అనాసక్తికి గురి చేసి ఈ రోజున తీవ్రంగా నష్టపోతుంది ఎవరంటే విద్యార్థులే. ఇప్పుడు రాష్ట్రంలో విద్యార్థులకి కొత్తగా ఈ గంజాయి మత్తులో దించుతున్నాడు. ఎక్కడ చూసినా విద్యార్థులు వీటి గంజాయి మత్తులో పడి రాష్ట్రంలో వాళ్ళ భవితను భవిష్యత్తుని ఈ జగన్మోహన్ 4.5 ఏళ్లలో నాశనం చేసింది ఎవరంటే ప్రపంచంలో ఎవరన్నా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు AnilKumarYadav మాట్లాడుతూ ఒక మా వ్యాఖ్య చేస్తున్నాడు. బీసీలకు అన్యాయం చేస్తున్న పార్టీ ఏదన్నా ఉందంటే అది Chandrababu నాయుడు గారు, అలాగే తెలుగుదేశం పార్టీ. బీసీలకు న్యాయం చేస్తున్న పార్టీ ఏదన్నా ఉందంటే కనుక జగన్మోహన్ రెడ్డి అండ్ వైఎస్ఆర్సీపీ మాత్రమే. అందుకనే ఎంపీ అభ్యర్థుల్లో ఎక్కువ బీసీలకు సీట్లు కేటాయించామంటూ ఆయన చేస్తున్న వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలంటారు?
అసలు సామాజిక న్యాయపరంగా తీవ్ర బీసీలకి తీవ్ర అన్యాయం చేసిన పార్టీ ఏదన్నా ఉందంటే అది వైకాపా పార్టీ అని మేమంటలా. వాళ్ళ ఎమ్మెల్సీయే జంగా కృష్ణమూర్తి గారే నిన్న స్వయంగా ఆయన చెప్పిన మాటలే ఇవి. మా పార్టీలో, వైకాపా పార్టీలో బీసీలకి న్యాయం జరిగింది లేదు, బీసీలకు పదవులు ఇచ్చింది లేదు. ఈ రోజుకి ఆయన చెప్పిన మాటలే నేను చెబుతున్నా. 56 కార్పొరేషన్లు పెట్టాము మేము. 56 కార్పొరేషన్లో కూడా నిధులు లేవు, విధులు లేదు. ఈ రోజుకి ఒక్క బీసీకి కూడా ఒక్క రూపాయి ఇచ్చింది లేదు. ఈ అనిల్ కుమార్ యాదవ్కి మేము ఒకటే అడుగుతున్నాం, నువ్వు ఓవరాల్గా మేమేదో ఎమ్మెల్యేలు, బీసీ ఎమ్మెల్యేలకి, బీసీ మంత్రులకి మేమేదో సీట్లు ఇస్తున్నాం అని అంటున్నావు. మేము ఒకటే అడుగుతున్నాం, ఈ 4.5 ఏళ్లలో 34% ఉన్న రిజర్వేషన్ని 10% తగ్గించి, 24% తగ్గించి 10% మాకు ఎందుకు అన్యాయం చేశావు? రాజకీయంగా మమ్మల్ని ఎందుకు అనగదొక్కావు? ఇది మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డిని అడిగే దమ్ము నీకుందా అని చెప్పేసి మేము అడుగుతున్నాం. అలాగే గత ప్రభుత్వంలో ఉన్న విదేశీ విద్య ద్వారా 2000 మంది పైగా పిల్లల్ని గత ప్రభుత్వంలో విదేశాలకు పంపించిన అది నారా Chandrababu నాయుడు గారు. ఈ రోజున నువ్వు కనీసం 20 మందినైనా పంపించావని నువ్వు మీ నాయకుడిని అడగగలవా అని నేను అడుగుతున్నాను. ఇంకొకటి, దాదాపుగా ఇటువంటి పథకాలను 32 పథకాలను రద్దు చేశాడు. ఈ రోజున మేము ఒకటే అడుగుతున్నాం, బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ కానీ, అన్నా క్యాంటీన్లు కానీ ఇటువంటి ఎన్నో పథకాలు రద్దు చేశాడు. నువ్వు ఇవన్నీ నువ్వు చెప్పగలవా అని అడుగుతున్నావు. ఇంకొక విషయం ఏం చెబుతున్నావు అంటే, దాదాపుగా దేశం మొత్తం మీద సబ్ ప్లాన్ అనేది ఏర్పాటు చేసింది నారా Chandrababu నాయుడు గారు. సబ్ ప్లాన్ నిధులు ఏర్పాటు చేసి గత ప్రభుత్వంలో 32,000 కోట్లను ఆ రోజున ఇవ్వడం జరిగింది. నువ్వు ఈ రోజున వచ్చి 17,000 కోట్ల సబ్ ప్లాన్ నిధులు, బీసీలకు రావాల్సిన సబ్ ప్లాన్ నిధులు ఎందుకు దొంగలిచ్చారు నువ్వు మీ నాయకుడు? మేము తీవ్రంగా బీసీల వ్యతిరేక ఎవరున్నారంటే ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి మేము ఈ సందర్భంగా అడుగుతున్నాం. జగన్మోహన్ రెడ్డే కాదు, వైకాపాలో ఉన్న బీసీ మంత్రులు కానీ, బీసీ ఎమ్మెల్యేలు కానీ బీసీలకి, రాష్ట్రంలో ఉన్న బీసీలకి తీవ్ర అన్యాయం చేశారు ఈ 4.5 ఏళ్లలో అని చెప్పేసి ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నాను.
మరి జంగా కృష్ణమూర్తి గారేమో ఒక పక్కన చూస్తే జగన్మోహన్ రెడ్డి బీసీలకు అన్యాయం చేశారని చెప్పి డైరెక్ట్ ఆయన సొంత ఎమ్మెల్సీ చెబుతున్న తరుణంలో ఒక పక్క AnilKumarYadav ఆ బీసీ సామాజిక వర్గానికి న్యాయం చేస్తుంది జగన్మోహన్ రెడ్డి అంటాం. అలాగే జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభల్లో వచ్చేతలకి బీసీలకు 56 కార్పొరేషన్లు పెట్టాను, దాంట్లో దాదాపు 212 మందికి నేను ఉపాధి కల్పించాను అన్నట్టు ఆయన చెప్పేది ఏంటంటే వాళ్ళకి డైరెక్టర్లు కానీ చైర్మన్లుగా కానీ పదవులు ఇచ్చాను నేను, బీసీలని అత్యున్నత స్థానాల్లో కూర్చోబెట్టానని ఆయన చెబుతున్నారు కదా. మరి ఈ కంపారిజన్ అసలు ఎలా చూడాలంటారు?
ఇచ్చానంటున్నాడు, కూర్చోబెట్టా అంటున్నాడు. గత ప్రభుత్వం చెప్పింది, చేసింది, శ్వేతపత్రం కూడా రిలీజ్ చేసింది. కానీ ఈ ప్రభుత్వం వచ్చేసరికి చెబుతున్నారు, చెయ్యట్లా. 56 కార్పొరేషన్లు ఇచ్చారు, వాళ్ళ కార్పొరేషన్ చైర్మన్లే లబోదిబం అంటున్నారు, మాకు కనీసం కూర్చోడానికి కుర్చీ లేదని. ఈ మధ్యనే కొల్లు రవీంద్ర గారు మా రాష్ట్ర బీసీ విభాగం ఫెడరేషన్ అధ్యక్షులు మేమందరం కలిపి ఆ బీసీ భవన, బీసీ ఫెడరేషన్ని ఆఫీస్ని చూడటానికి వెళ్ళాం. వెళ్తే అక్కడ గేదెలు గొడ్లు తిరుగుతా తాళాలేసి అత్యంత ఘోరంగా ఉన్నాయి. ఈ రోజు కూడా వాళ్ళకి జీతాలు ఇవ్వడానికి కూడా డబ్బులు లేవు. మేము ఒకటే చెబుతున్నాం, ఆ రోజున తెలుగుదేశం ప్రభుత్వంలో ప్రతి కులానికి కూడా మత్స్యకారుల ఆ రోజున చేపల వేట లేని టైముల్లో వాళ్ళకి 4,000 పరిహారం ఇచ్చాం, బోట్లు ఇచ్చాం, నాణ్యమైన బోట్లు ఇచ్చాం, వాళ్ళకి సబ్సిడీ కింద ఆయిల్ ఇచ్చాం. ఏది అలాగే మన గీత కార్మికులు కావచ్చు, యాదవులకు కావచ్చు, యాదవ కార్పొరేషన్లో ఆ రోజున మన జీవాలను పెంచుకోవడానికి జీవాలను ఇచ్చాం. కానీ ఇతను ఏం చేశాడు, జీవక్రాంతి అని చెప్పేసి ఒక పథకం పెట్టి రాష్ట్రంలో ఉన్న పశు సంపదన మొత్తాన్ని దోచుకున్నది ఎవరన్నా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి అని చెబుతున్నాం. మేము క్లియర్ కట్గా చెబుతున్నాం, తెలుగుదేశం ప్రభుత్వంలో బీసీ కార్యకర్తలు ఏ కార్యకర్తను కదిలిచ్చినా సరే ఏమేం పథకాలు ఎన్నెన్ని పెట్టాం లెక్కలతో సహా చెప్పగలం. కానీ ఈ రోజున ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మేము ఒకటే అడుగుతున్నాం, దాంట్లో ఉన్న బీసీ మంత్రులు కానీ బీసీ ఎమ్మెల్యేలు కానీ ఏ రోజైనా మీరు బీసీలకి మేము సీట్లు ఇచ్చాము లేకపోతే మేము పదవులు ఇచ్చాము ఇవి కాదు చెప్పాల్సింది, ఏం చెప్పారో లెక్కలతో సహా శ్వేతపత్రం రిలీజ్ చేసే దమ్ము మీకుందా అని అడుగుతున్నాం. మేము కూడా అడుగుతున్నాం, సిద్ధం సిద్ధం అంటున్నాం. నువ్వు ఈ సిద్ధం సభల్లో బీసీలకి ఏం చేశావు ఈ 4.5 ఏళ్లలో అనేది నువ్వు విడివిడిగా ప్రతి కులానికి చొప్పున శ్వేతపత్రం రిలీజ్ చేసే దమ్ము నీకుందా జగన్మోహన్ రెడ్డి అని ఈ సందర్భంగా అడుగుతున్నా.